Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు ఉగాది పండుగ వస్తుంది కదా. ఉగాది పండుగనే కాదు, పండగలు ఎప్పుడు వస్తూ పోతుంటాయి కదా. పండగ వచ్చినప్పుడు ఇంటికి మామిడాకులతో తోరణాలు కడుతూ ఉంటాం కదా. ఎప్పుడు మామూలుగా కట్టే బదులు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా ఈజీగా కూడా ఉంటుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. పండగలకనే కాదు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. వేలు వేలు డెకరేషన్ వాళ్ళకి ఇస్తుంటాము, కానీ ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసి చూడొచ్చు కదా. మేమైతే ముందుగా ఇలా నాలుగు మామిడాకులు తీసుకొని ఇలా సూది దారంతో కుడుతున్నాము. అందరి ఇళ్ళల్లో పిన్నులు మిషన్ ఉండదు కదా, అందుకని ఇలా సూది దారంతో ట్రై చేస్తున్నాము. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ఐడియాస్ మీకేమన్నా ఉంటే మాకు తెలియచేయండి, మేము ట్రై చేస్తాము. కుట్టిన తర్వాత ఇలా ఒక చామంతి పువ్వు తీసుకొని గుచ్చుతున్నాము. ఇలా మధ్యలో గుచ్చుకొని అలా గుచ్చినప్పుడు పువ్వులో నుంచి దారం పోకుండా చిన్న పుల్లను తీసుకొని అలా దారంకి అడ్డం పెట్టండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా చేయండి. ఇలా చేయడం వలన దారం గట్టిగా లాగినా పువ్వు తునిగిపోకుండా ఉంటుంది, అలాగే దారం కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇలా కుట్టేసిన తర్వాత వెనక వైపు అయితే ముడేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టిన పువ్వు అనేది ఊడిపోకుండా ఉంటుంది. మీరు ఇలాంటి తోరణాలు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకైతే ఇలాంటివి ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా? మా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి తోరణాలను అయితే చాలా ఈజీగా ట్రై చేయొచ్చు, ఇది కూడా ఇంట్లో ఉన్న వస్తువులతోనే. చూసారా, ఇలా మన గుమ్మానికి ఎన్ని సరిపోతాయో అన్నీ రెడీ చేసుకోవాలి. మేమైతే మామిడాకుతోటి ఇలా గంటల్లాగా కూడా ట్రై చేసాము. ఇవి కూడా డెకరేషన్ కోసమే. ఇలాంటి వాటితోటి మనం వాల్ డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. మాకు ఇలాంటి లీఫ్ డెకరేషన్ అంటే చాలా ఇష్టం. కూడా మాకు మేమే రెడీ చేసుకోవడం అంటే ఇంకా ఇష్టం. మీరు కూడా ఎప్పుడన్నా మీ ఇంట్లో ఇలా డెకరేషన్ చేశారా? మేమైతే మా ఇంట్లో ఏ ఫెస్టివల్ ఉన్నా ఫంక్షన్ ఉన్నా మేమే రెడీ చేసుకుంటాము. ఈ రోజుల్లో డెకరేషన్ అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అదే మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే డబ్బులు కూడా సేవ్ అవుతాయి. మీరు అనుకోవచ్చు, ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈ పనులు చేసుకుంటా కూర్చుంటే మిగతా పనులన్నీ ఎవరు చేస్తారని. హడావిడిగా ఉన్నప్పుడు కాదు, కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ట్రై చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో.
మీరు కూడా ట్రై చేయండి. వీటిని అయితే హ్యాంగింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు తోరణం కట్టడం కోసం నేనైతే గట్టిగా ఉండే దారం తీసుకున్నాను. తో పాటు ఒక సూది కూడా. తోరణం అయితే తోరణానికైతే నేను చామంతి, గులాబీ పూలు గుచ్చుకుంటున్నాను. నచ్చిన పూలని వేటినైనా గుచ్చుకోవచ్చు. మేమైతే ఇలా గుచ్చుతున్నాము. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చామంతి పువ్వునైతే గుచ్చుతున్నాము. ఈ విధంగా మా తోరణాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. పూర్వం యుగాది పండుగ అనేవారు. ఇప్పుడు పలకడంలో తేడా వచ్చి యుగాది కాస్త ఉగాదిగా మారిపోయింది. కానీ అసలైన పేరు యుగాది పండుగ. ఈ వివరం మీకు తెలుసా? మా తోరణం అయితే రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉంది కదా. ఇప్పుడు గుమ్మానికి కట్టి చూద్దాం. వావ్, చాలా బాగుంది కదా. అచ్చం ప్లాస్టిక్ పూలతో చేసినట్టే ఉంది కదా. Thanks for watching. Bye friends.